Hello everyone, welcome back to Creative Thoughts by Pratyusha. మేమైతే అసలు ఈసారి saddula bathukamma అసలు అంటే మంచిగా ఆడుకుంటామా లేదా అన్న ఫీల్లోనే ఉన్నాం అనమాట. ఎందుకంటే ముందు రోజు వరకు కూడా ఫుల్ వర్షాలు ఉండే. సో ఆ రోజు అయితే వర్షం ఏం పడలేదు కాబట్టి హ్యాపీగా ఆడుకున్నాము. బట్ ఫ్లవర్స్ అయితే ఈసారి ఇంట్లో ఏం అవైలబుల్గా లేకుండే. ఎప్పుడైనా కొన్ని ఇంట్లో ఉన్న ఫ్లవర్స్తోనే అడ్జస్ట్ చేసుకునే వాళ్ళం, సరిపోయేవి కూడా. బట్ ఈసారి మాత్రం ఇంట్లో ఫ్లవర్స్ లేకుండే. సో అందుకోసం అని చెప్పేసి మార్కెట్కి అయితే వెళ్ళామన్నమాట. మా విలేజ్ అంటే ఈసారి మేము bathukammaకి మా అత్తమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చామన్నమాట. సో అక్కడ నుండి కరీంనగర్ దగ్గరే. సో కరీంనగర్ మార్కెట్కి అయితే వెళ్ళాము. ఫ్లవర్స్ అయితే ఎన్ని ఉన్నాయో, ఎన్ని అమ్ముతున్నారో, different different types of varieties కొన్ని అయితే తీసుకున్నాము. అలా అలాగే ఎలాగో మార్కెట్కి వచ్చాం కదా అని చెప్పేసి ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అవన్నీ కూడా తీసుకొని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. బంతి పూలు అయితే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ప్రైస్ అమ్ముతున్నారు. పట్టుగుచ్చు కానీ అవన్నీ కూడా ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లలో ఉన్నాయి. సో ఇంకా అలా మాకు నచ్చినవి కొన్ని ఫ్లవర్స్ అలా తీసుకొని అయితే ఇంకా మేము ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ముందు రోజే తీసుకున్నాము, ఎందుకంటే ఇంకా ఒక ముందు రోజు మనం మార్నింగ్ అలా తీసుకున్న తర్వాత ఈవినింగ్ వరకు కట్టలు కట్టేసుకొని అవన్నీ రెడీ పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పేసి. సో తర్వాత ఇంటి దగ్గర కూడా కొంచెం పట్టుగుచ్చు ఉండే అనమాట. అంత అంటే నీట్గా లేదు కానీ ఓకే బాగానే ఉంది. సో అది అందులో ఉన్నవి మంచి మంచి అన్నీ ఏరి పక్కన పెట్టేసి కట్టలు కట్టుకుంటున్నాము నేను అండ్ మా అత్తమ్మ ఇద్దరం కలిసి. సో అలా రెడీ చేసి పెట్టుకున్నాము. అండ్ అలాగే దాంతోపాటు మా ఆడపడుచు పిల్లలు నైసీనికి అండ్ అలాగే మా పాప వీళ్ళందరూ కోన్ తీసుకొచ్చుకొని మెహందీ పెట్టమని అడిగారనమాట. సో సరే అని చెప్పేసి ఇంకా ఇది కట్టడము సగం అయిన తర్వాతే వాళ్ళకి మళ్ళీ నైట్ అయితే పడుకుంటారు కదా అనేసి ఇంకా మా అత్తమ్మ అవి కట్టలు కడుతుంటే నేను ఇంకా వీళ్ళకి మెహందీ పెట్టాను ఇద్దరికి, నైసీకి అండ్ తర్వాత మా పాప కూడా హ్యాండ్స్కి కాళ్ళకి చుక్కలు చుక్కలు పెట్టమంటుంది. అండ్ అంటితే ఏమో ఆమెకి నీట్గా ఉండడం ఇష్టం అనమాట. సో అంటుతుంటే ఏడుస్తుంది, బట్ మళ్ళీ పెట్టమని అడుగుతుంది అనమాట. సో అలా ఇంకా ఎలాగోలా ఇంకా పెట్టేశాను. పెట్టేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అలా ఇంకా ఫోన్ అలా చూపిస్తూ ఒక టెన్ మినిట్స్ ఉంచి ఇంకా వాష్ చేసేసాను అనమాట. ఇంకా ఈ వెదర్ చేంజెస్కి అదంతా అయితే పిల్లలకి జలుబు, దగ్గు, ఫీవర్స్ ఇవన్నీ అయితే కామన్ అయిపోయింది. నేను ముందు రోజు వరకు బాగానే ఉన్నాను కానీ ఇంకా bathukamma రోజు స్టార్ట్ అయింది నాకు జలుబు, దగ్గు, అసలు ఫీవరిష్గా ఉండే. ఇంకెంత ఓపిక లేకపోయినా చేయాలి కదా. సో ఇంకా ట్యాబ్లెట్ అలా వేసేసుకొని ఇంకా నేను bathukamma చేయడానికి అన్నీ రెడీ చేసేసుకుంటున్నాను అనమాట. ఇంట్లో అన్ని పనులు అయిన తర్వాత నైన్ థర్టీ అలా స్టార్ట్ చేశాను నేను bathukamma చేయడము. ఇలా ఫ్లవర్స్ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట ముందుగానే. అంటే అన్నీ ముందుగా రెడీ చేసి పెట్టుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది అనేసి. ఇంకా తంగేడు పువ్వు అది మా ఇంటి దగ్గర చెట్టు ఉంది, సో అది తెంపాను. ఆ లోపు మా కోడలు చూడండి ఆడ కూర్చొని ఉన్నారనమాట. పేర్చడం ఎంత పెద్దగా వస్తుంది ఏది అనేసి, ఎన్ని లైన్స్ వస్తుంది అనేది కౌంట్ చేస్తున్నారనమాట వాళ్ళు. మా పాప ఏమో ఇంకా పక్కన కూర్చుంది కాసేపు అలా డిస్టర్బ్ చేస్తూ ఫ్లవర్స్తోని, తర్వాత మళ్ళీ పక్కన కూర్చోవడం అలా చేసింది. మేమైతే ఫస్ట్ ఇంకా గుమ్మడి ఆకులతో స్టార్ట్ చేస్తామన్నమాట bathukamma. కింద ఫస్ట్ గుమ్మడి ఆకులు అవన్నీ వేస్తాము. అండ్ అలాగే బొట్టు అందరికి పెట్టుకొని మంచిగా పూజించుకొని స్టార్ట్ చేస్తామన్నమాట. ఫస్ట్ గుమ్మడి పూలన్నీ వేసి చుట్టూ ఎక్స్ట్రాస్ ఏమైతే ఉంటాయో అవన్నీ కూడా చుట్టూ అన్నీ కట్ చేస్తాము. ఎన్ని అవైలబుల్గా ఉంటే అన్నీ వేస్తామన్నమాట. ఎందుకంటే కింద అంటే బేసిక్ అనేది మనం వాటర్లో వేసినప్పుడు మంచిగా ఫ్లో అవుతూ వెళ్ళాలి అనేసి అలా వేస్తాము. సో ఇంకా వీళ్ళు వీడియో తీస్తున్నాను అని చెప్పేసి హాయ్ చెప్తున్నారు. మా పాప ఏమో అక్కడ ఫోన్ పట్టుకుని కూర్చునింది. ఫోన్ ఎక్కువ చూడదు కానీ ఇంక అప్పుడప్పుడు అలా చూస్తుంది, మేమే ఇస్తాం ఇంకెందుకంటే కొన్నిసార్లు తప్పక ఇవ్వాల్సి వస్తుంది. బట్ తను ఇంట్రెస్టింగ్ అయితే అస్సలు చూడదు. నెక్స్ట్ ఇంకా ఇలా తంగేడు పువ్వు ఫస్ట్ పెట్టేశాను ఆకులు వేసిన తర్వాత. తర్వాత ఇంకా ఫ్లవర్స్ అన్నీ ఫస్టే పెట్టేసుకొని, నాకైతే bathukamma ఈసారి చాలా ఫాస్ట్గా అయిపోయింది చేయడము. అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను కాబట్టి ముందుగానే. కానీ bathukamma చేసేటప్పుడు అయితే జాగ్రత్తగా ఉండాలి, అంటే రౌండ్గా వస్తుందా లేదా చెక్ చేసుకుంటూ, చుట్టూ మంచిగా వస్తుందా లేదా చూసుకుంటూ వన్ బై వన్ పెట్టుకోవాలి. అండ్ అలాగే చుట్టూ ఈక్వల్గా రావాలి ఫ్లవర్ అనేది కూడా, అటు ఇటు అవ్వకూడదు. బట్ ఎందుకంటే నాకు ప్రీవియస్గా కన్నా కూడా అంతకుముందు మమ్మీతో పాటు నేను హెల్పింగ్గా వేర్చేదాన్ని bathukamma. But last two years ఇది థర్డ్ ఇయర్ అనమాట, నేనే కంప్లీట్గా నేనే పేరుస్తున్నాను పెళ్ళైన తర్వాత ఇంకా. సో కొంచెం అంటే హెల్ప్ చేసింది ఓకే, కానీ మనమే మొత్తము అని అంటే కొంచెం ఇంకా ఇంప్రూవ్ అవుతుందన్నమాట. నాకు ప్రీవియస్ కన్నా కూడా ఈ ఇయర్ అయితే చాలా టైం కూడా సేవ్ అయింది. అండ్ అలాగే మంచిగా ఫాస్ట్గా కూడా అయ్యింది, నీట్గా వచ్చిందన్నమాట. ప్రీవియస్ కన్నా కూడా ఉన్న ఫ్లవర్స్తోనే మంచిగా వస్తుందా లేదా అనేది అయితే చూసుకోవాలి. అండ్ అలాగే మధ్యలో మా పాప ఫ్లవర్స్ అన్నీ తీసుకొస్తే, ఆమె ఫ్లవర్స్ చూడగానే అందరికీ I love you I love you అని చెప్పిద్ది అనమాట. సో తీసుకొచ్చి చెప్తుంది, చెప్పి హగ్ ఇచ్చేసింది అనమాట. సో ఇంకా తర్వాత అలా ఫ్లవర్స్, మళ్ళీ తర్వాత బంతి పూలు అవన్నీ కూడా మేము ఎక్కువ ఫ్లవర్స్ అయితే ఏం కొనలేదు ఈసారి బంతి పూలు, ఎందుకంటే ఎత్తుకోవడానికి కూడా కావాలి కదా, వెయిట్ ఎక్కువైతే అంత ఎత్తుకొని మోయలేం కదా అని చెప్పేసి. సో ఇంకా అలా ఫ్లవర్స్ ఉన్నా కూడా లాస్ట్లో కొన్ని బంతి పూలు అవి మిగిలిపోయినవి, మిగిలినా సరే ఇంకా ఆపేసాను అనమాట పెద్ద bathukammaకి. ఇంకా మధ్యలో అన్నీ ఎల్లో ఎల్లో అవుతున్నాయి అని చెప్పేసి కొంచెం తులసాకులు అవి తీసుకొచ్చి పెట్టాను, కానీ అవి ఇంకా ఎక్కువ పెట్టాల్సిందేమో మేబీ, అన్నీ లోపలికి వెళ్ళిపోయినట్టుగా అనిపించింది. ఎక్కువ పెట్టుంటే బయటకు మేబీ కనిపించేవేమో. ఇంకా అలా ఇంకా మా కోడళ్ళేమో వాళ్ళ మమ్మీ ఎంత పేరుస్తుంది అండ్ నేను ఎంత పేరుస్తున్నా అనేది అక్కడికి ఇక్కడికి ఇంకా తిరుగుతున్నారనమాట. వాళ్ళది మా ఇంటి దగ్గరే ఉంటుంది ఇల్లు. సో ఇంకా ఫైనల్గా పైన గుమ్మడి పువ్వులు వేసి గోరెంట పువ్వులు పెట్టి గౌరమ్మని అయితే పెట్టేస్తాము మేము. సో కొంచెం లోపలికి గౌరమ్మ మంచిగా ఆగాలి, లోపలికి పోవాలని చెప్పేసి అయితే నేను అగరబత్తితో లోపలికి మంచిగా ప్రెస్ చేసి పెట్టాను. తర్వాత ఇంకా గులాబీ పువ్వులు గోరెంట పువ్వులతో మ్యాండేటరీగా పెడతామన్నమాట మేము. అంటే గోరెంట పువ్వులు అనేది అయితే మ్యాండేటరీగా పెడతాం, గౌరమ్మ దగ్గర ఉండాలి అని చెప్పేసి. సో ఇంకా ఇదనమాట పెద్ద bathukamma. తర్వాత ఇంకా చిన్న bathukammaను రెడీ చేశాను. బంతి పూలు అయితే చాలా మిగిలిపోయినాయి, మేము కేజీ అలా తీసుకొచ్చాం కానీ సరిపోయినాయి, ఇంటి దగ్గర కొన్ని ఉండనమాట. సో ఇంకా సరిపోయినాయి. చిన్న bathukammaకి కూడా ఓన్లీ ఇంకా వేరే ఫ్లవర్స్ ఏమీ లేకుండే, ఓన్లీ చిన్న బంతి పువ్వులే రెండు వరుసలు అలా పెట్టేసి పెట్టాను అనమాట. నేను పసుపు కుంకుమ వేస్తే మా పాప కూడా మళ్ళీ అక్కడ దేవుని దగ్గర పెట్టేసిన తర్వాత వెళ్ళి పసుపు కుంకుమ అక్షంతలు అవన్నీ వేస్తుందనమాట. వద్దు అంటే అస్సలు వినట్లేదు. సరే చిన్నపిల్లలు ఏది చేసినా ఓకే కదా అని చెప్పేసి అయితే ఇంకా ఓకే అని వదిలేసాము. తర్వాత ఇంకా నేను వచ్చేసి చిన్న bathukammaకి కొంచెము అదేంటి తంగేడు పువ్వు పెట్టేసి ఇంకా తర్వాత బంతి పువ్వు అండ్ మధ్యలో బంతి పువ్వులు ఎక్కువైనా మొత్తం ఎల్లో అని చెప్పేసి అయితే ఇంకా కొంచెము ఈ ఫ్లవర్స్లలో అల్లే ఆకు ఉంటుంది కదా, సో దాంతో మధ్యలో ఒక లైన్ పెట్టేసి గుమ్మడి పువ్వులు పెట్టేసి పెట్టాను అనమాట. చాలా బాగా అనిపించింది నాకు చిన్న bathukamma ఇంత పర్ఫెక్ట్గా అనిపించిందో. పెద్ద bathukamma కూడా కన్నా కూడా ఇది చిన్న bathukamma నాకు బాగా నచ్చింది, మంచిగా అనిపించింది. సో ఇంకా తర్వాత గౌరమ్మని చేశాను, గౌరమ్మని పెట్టేశాను. అండ్ మేము పెరుగన్నం పెడతామన్నమాట. పెరమ పెరుగన్నము అండ్ దోసకాయ ఉంటే దోసకాయ అండ్ పులిహోర కూడా చేస్తే అంటే పాసిబిలిటీ ఉంటే చేయొచ్చు. సో ఇవైతే పెడతాము. ఇంకా అవన్నీ రెడీ చేసుకున్నాను. తర్వాత మా ఇంటి దగ్గర ఆంటీ కూడా bathukamma చేయడానికి రమ్మంటే ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళి కూడా వాళ్ళ ఇంట్లో కూడా రెండు bathukammaలు నేనే చేశాను. ఈసారి బంపర్ ఆఫర్ అనమాట, రెండు రెండు ఇళ్ళల్లో చేయాల్సి వచ్చింది bathukamma. హ్యాపీగా అనిపించింది. రెండు గౌ వాళ్ళ ఇంట్లో కూడా మంచిగా bathukammaను చేసి రెడీ అక్కడ వాళ్ళ దేవుని దగ్గర పెట్టేసి వచ్చాను. ఇంకా ఫైనల్గా ఇంటికి వచ్చేసి మా పాపను రెడీ చేసి నేను రెడీ అయ్యాను. మా పాప అయితే bathukammaను నేను తీస్తుంటే నాకు మమ్మీ నేను మమ్మీ నేను అంటున్నాను. మా కోడలికి ఇస్తుంటే వద్దు అని చెప్పేసి మరీ తీసుకునింది. బాగా పట్టుకునింది, అసలు అంత బాగా పట్టుకుంటుంది అనేది అయితే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నీట్గా దగ్గరికి మంచిగా పట్టుకునింది. మా మేబీ అంటే చూసిన వాళ్ళు అనుకోవచ్చు ఇంత చిన్న పిల్లకి ఇచ్చారు జాగ్రత్తగా పట్టుకునిద్దా అట్లా ఎలా ఇచ్చారు అని చెప్పేసి, బట్ తను కంఫర్ట్గా మంచిగా పట్టుకునింది. అది చూసాకనే నేను ఇంకా ఓకే అని ఊరుకున్నాను. లేదంటే తర్వాత మళ్ళీ తీసి మా కోడలికి ఇద్దాం అనుకున్నాను. బట్ మంచిగా పట్టుకునింది, నీట్గా నడుస్తుంది. సో చూసుకుంటూనే ఇచ్చామన్నమాట. తర్వాత ఇంకా ఇలా చిన్నగా అంత ముద్దుగా అనిపించిందో అది, అలా మంచి లంగా బ్లౌజ్ వేసుకొని రెడీ అయ్యి ఆ bathukammaను పట్టుకొని వెళ్తుంటే అసలు ఎంత క్యూట్ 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 అనిపించిందో అసలు చూస్తుంటే ఇంకా సరిపోయిందనమాట. ఫస్ట్ టైం కదా మా పాప అలా పట్టుకోవడం మంచిగా హ్యాపీగా అనిపించింది అనమాట అందరికీ కూడా ఇంట్లో. సో ఇంకా అలా తీసుకెళ్ళి గ్రౌండ్లో పెట్టాము. ఫస్ట్ మేమైతే కొంచెం ఎర్లీగానే వెళ్ళాము, ఎందుకంటే పిల్లలు అందరూ ఉన్నారు కదా, మళ్ళీ ఈవినింగ్ కూడా కొంచెం ఎర్లీగా వద్దామనేసి. మా అక్కడ గ్రౌండ్ అయితే చాలా పెద్దగా ఉంటుంది అనమాట. సో అందరు ఊర్లో అందరు కూడా అక్కడికే తీసుకొచ్చి ఆడుతూ ఉంటారు. ఇంకా అలా టైం అవుతున్న కొద్దీ జనాలు అందరూ వచ్చేసారు, మంచిగా ఆడుకున్నారు అనమాట అందరూ. నేను కూడా ఆడాను, బట్ ఈసారి ఎందుకు నాకు కొంచెం ఫీవరిష్గా ఉండడం వల్ల ఎక్కువ ఆడలేకపోయాను. బట్ స్టిల్ మంచిగా అయితే ఆడుకున్నాను అనమాట. అండ్ ఇంకా అక్కడ కొన్ని toys, panipuri, food food stalls అవన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. మా పాప ఇంకా బెలూన్ కొనియమని అడిగితే బెలూన్ కూడా కొనిచ్చేసాము. సో ఇంకా అలా కాసేపు అలా ఆడుకొని, ఎక్కువసేపు అంటే కొద్దిసేపు ఫస్ట్ ఆడాము, తర్వాత కొంచెం రిలాక్స్ అయ్యి మళ్ళీ తర్వాత అలా ఆడానమాట. నార్మల్గా అయితే ఎక్కువ అంటే ఎవరు కొంచెం అంటే ఒక ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ అలా ఉండి తీసుకెళ్ళి వేస్తూ ఉంటారు, ఉండే వాళ్ళు ఉంటారు ఇంకెక్కువసేపు కూడా. బట్ ఈసారి మాకు ఇంట్లో మా ఆడపడుచుకు కానీ నాకు కానీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఇంకా మేము ముందుగానే వేసి వెళ్దాము అని చెప్పేసి నైన్కి ఫైవ్కి ఏమో తీసుకొచ్చాము, నైన్కి అలా తీసుకెళ్ళిపోయామన్నమాట. ఇంకా తీసుకెళ్ళి ఇంకా అక్కడే చెరువు కూడా దగ్గరే ఉంటుంది. సో ఇంకా అక్కడ గ్రౌండ్ నుంచి కొంచెం వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది, హాఫ్ కిలోమీటర్ అలా. సో ఇంకా అక్కడ తీసుకెళ్ళి వేసి వచ్చాము. వేసే ముందు క్యాండిల్స్ అలా వెలిగిస్తాం కదా, సో అలా వెలిగించి ఇంకా చెరువులో వేయడానికి వెళ్ళి వచ్చామన్నమాట. చెరు చెరువులో వేసిన తర్వాత అన్నీ అంటే ఫ్లో మంచిగా వెళ్తూ ఉంటాయి కదా, ఆ క్యాండిల్స్ లైట్స్ కానీ అవన్నీ ఫ్లో అవుతుంటే చాలా బాగా అనిపిస్తుంది లుక్ చూడడానికి. ఇవన్నీ bathukammaలు కానీ ఇయర్కి ఒకసారి కదా మంచి వైబ్ వస్తుంది అనమాట festival అనేది. తర్వాత ఇంకా తీసుకొచ్చి గౌరమ్మను అందరం చెంపలకి పెట్టుకుంటాం అనమాట అందరం కూడా. సో ఇలా మా ఆడపడుచు నేను అలా అందరికీ ఇంకా షేర్ చేస్తున్నాము. కొంతమంది ఎవరైతే వేసి వచ్చారో వాళ్ళందరికీ ఇస్తున్నాం అనమాట. పసుపు కుంకుమ ఆ టైప్ అనమాట. ఇంకా గౌరమ్మను అందరం పెట్టుకుంటాము. అండ్ నెక్స్ట్ కొన్ని సత్తిపిండిలు కూడా తీసుకెళ్తాం అన్నమాట, నైవేద్యం లాగా అన్నట్టుగా ఫైవ్ టైప్స్ కానీ నైన్ టైప్స్ కానీ లెవెన్ టైప్స్ కానీ అన్నీ మిక్స్ చేసి తీసుకెళ్తాము. అవి కూడా అందరము షేర్ చేసుకుంటాం అనమాట. ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం ఆ టైప్లో షేర్ చేసుకుంటాము. తర్వాత ఇంకా ఇవన్నీ చేసేసి మిగిలినవి ఇంకా అక్కడ తీసుకెళ్ళడానికి వస్తారు, వాళ్ళకి మిగిలినవంతా కూడా వెజ్ ఇచ్చేస్తాము. తర్వాత ఇంక కంప్లీట్ అయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. సో ఇదన్నమాట వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్లో మంచి మంచి క్రాఫ్ట్స్ వీడియోస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.